హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. వెన్న ప్రిపరేషన్ లేకుండానే డైరెక్ట్గా క్రీమ్ నుండి గీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం నేను ఇలా ట్రై చేశాను, కానీ నాకైతే చాలా బాగా వచ్చింది. మా అత్తగారు చెప్పిన చిట్కాతోటి ఈసారి నేను డైరెక్ట్గా క్రీమ్ని కలెక్ట్ చేసుకున్న క్రీమ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, పాల మీద మీగడ ఉంటుంది కదా, దానితోటి వెన్నని చేయకుండానే డైరెక్ట్గా మీగడతోటి నేను నెయ్యిని ఎలా ప్రిపేర్ చేశానో చూడండి. ఇది ఒక 1 వీక్ కలెక్ట్ చేసుకున్న పాల మీద మీగడ, పెరుగు మీద మీగడను కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. గేదె పాల మీద మీగడతోటి నేను ఇలా డైరెక్ట్గానే వెన్న చేయకుండానే నెయ్యిని ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. నేను Bangkokలో అయితే ఆవు పాలతోటి మీగడతోటి కలెక్ట్ చేసుకుని దాంతో నేను వెన్నను ప్రిపేర్ చేసి గీని చేస్తుంటాను. అలా కాకుండా ఇలాగ డైరెక్ట్గా అయితే చాలా ఈజీ అయిపోతుంది. మిక్సీ చేసుకుని చాలా గిన్నెలు అవుతాయి, వాటిని వాష్ చేసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది, జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా. అలా వెన్నను చేసుకుని ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా లెంతీ ప్రాసెస్. ఆ విధంగా చేసిన వెన్నతోటైతే గీ ఒక 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. కానీ ఈ విధంగా గీ ప్రిపేర్ చేసుకోవాలంటే, డైరెక్ట్గా చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టేసుకుని ఏదైనా పని చేసుకుంటే ఇది నెమ్మదిగా అయిపోతుంది. కాకపోతే అలా చేసిన దానికి ఇలా చేసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అదేంటో చూడండి ఈ వీడియోలోని. లాస్ట్ టైం నా వీడియోస్లోని గేదె పాలతోటి వెన్నను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వెన్నను ప్రిపేర్ చేసిన తర్వాత గీ చేసి చూపించాను, అది చూశారు కదా. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా చేస్తున్నాను. ఆ విధంగా కలెక్ట్ చేసుకున్న మీగడ ఒక 2 అవర్స్ అయితే బయట పెట్టుకుని దాన్ని ఇలా మెల్ట్ చేసుకుని అడుగు మందంగా ఉన్న ఒక కళాయిలోని ఇలాగా మెల్ట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. మీగడంతా మెల్ట్ అయిపోయినంత వరకు ఇలాగ కలుపుతూనే ఉండాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేసుకోండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలా మీగడంతా మెల్ట్ అయిపోయిన తర్వాత బాగా పొంగుతుంది, దగ్గరుండి చూసుకోవాలి. లేదంటే లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఏదైనా పని చేసుకుంటే ఈ లోపల మరుగుతూ ఉంటుంది. ఇలాగా మీగడ నుండి డైరెక్ట్గా నెయ్యి చేయాలంటే కొంచెం టైం పడుతుంది. మా అత్తగారు చెప్పారు, ఎందుకు ఇంత కష్టపడి ఇలా డైరెక్ట్గా చేసి చూడు, నీకు నచ్చితే నెక్స్ట్ టైం నుండి ఇదే కంటిన్యూ చేయొచ్చు అన్నారు. నేను అందుకనే ట్రై చేశాను, నాకైతే చాలా బాగా వచ్చింది. పెద్దవాళ్ళు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్తో చెప్తారు కాబట్టి ట్రై చేయడంలో తప్పలేదు. ఇలా మీగడంతా మెల్ట్ అయిపోయి బాగా పొంగు వస్తుంది. అంతవరకు దగ్గరే ఉండి ఇలాగా హై ఫ్లేమ్లోనే చేసుకుంటే తొందరగా అయిపోతుంది. అడుగు అంటకుండా అలాగా కలుపుతూనే ఉండాలి. దగ్గర లేకపోతే ఇలా బాగా నురుగు వచ్చి పొంగిపోతూ ఉంటుంది. ఇదంతా బాగా చిక్కపడినంత వరకు హై ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉండాలి.
ఇలాగ కలుపుతూ ఉంటే ఈ క్రీమ్ అంతా దగ్గరకి వచ్చి చిక్కబడిపోతుంది. అంతవరకు ఇలాగా హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ఈ క్రీమ్ తొందరగా విరగడానికి కొంచెం వంట సోడా కలుపుతారు, చిటికెడు వంట సోడాని. నేనైతే ఏమీ కలపకుండానే డైరెక్ట్గానే చేస్తున్నాను. నిమ్మరసం కూడా కలుపుతారు, కాకపోతే నెయ్యి కొంచెం టేస్ట్ మారుతుందని నిమ్మరసం కలపకపోవడమే మంచిది. ఇవేమీ కలపకుండానే కూడా డైరెక్ట్గానే చేసుకోవచ్చు. నేను అలాగే చేస్తున్నాను. బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. చూసారు కదా, ఇలా క్రీమ్ అంతా దగ్గర పడిపోతున్నప్పుడు కొంచెం మాడిపోతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా కలుపుతూనే ఉండాలి. ఇలాగా దగ్గర పడిపోయి ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంది. అంతవరకు ఇలాగ బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిందంటే నెయ్యి దగ్గరికి వచ్చేస్తుంది. ఇలాగ మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. నెయ్యి చూసారా స్లోగా సపరేట్ అవుతూ వస్తుంది. ఈ ప్రాసెస్లో కొంచెం వేస్టేజ్ అనేది ఎక్కువగానే వస్తుంది. వెన్న చేసుకుని నెయ్యి చేసినప్పుడైతే తక్కువ వేస్టేజ్ వస్తుంది. దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి.
ఇదంతా నెమ్మది నెమ్మదిగా విరిగిపోయి నెయ్యి అనేది ఒకేసారి వచ్చేస్తుంది. నెయ్యి అంతా సపరేట్ అయిపోయి ఈ వైట్ కలర్ అంతా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇలాగ మరిగించుకోవాలి. బాగా నల్లగా మాడిపోయినంత వరకు నెయ్యినైతే మరిగించుకుంటే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. నెయ్యి చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోలేము, స్మెల్ కూడా అస్సలు బాగోదు. ఈ విధంగా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మరిగించుకోవాలి. నెయ్యి అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా కరివేపాకు రెమ్మలు 2 వేసుకోవచ్చు, లేదంటే మెంతులు కూడా వేస్తారు, మీకు నచ్చింది వేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేసుకోవాలి స్టవ్. అది లోపల లోపల మరీ డార్క్ కూడా అయిపోవచ్చు. ఈ విధంగా నెయ్యి చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. స్మెల్ అయితే చాలా బాగుంది. చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగ పైనంతా నురగలా వచ్చిందంటే నెయ్యి అయితే వచ్చేసినట్లే. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
నేనైతే కరివేపాకు యాడ్ చేస్తున్నాను, మంచి స్మెల్ అయితే ఉంటుంది నెయ్యికి. చల్లారిన తర్వాత నెయ్యిని వడకట్టేసుకోవాలి, కరివేపాకును కూడా. స్టవ్ ఆఫ్ చేసిన నెయ్యి హీట్ వల్ల అడుగు కూడా మాడిపోతూ ఉంటుంది, అందుకే కొంచెం కలర్ రాగానే ఆపేసుకోవాలి. ఇలాగా నెయ్యిని అంతా వడకట్టుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కలర్లో నెయ్యి అయితే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా క్రీమ్ నుండి మనం ఇలా నెయ్యి చేసుకున్నా సరే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ విధంగా నెయ్యిని అంతటిని వడగట్టేసుకోవాలి. నెయ్యి చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లోని వేసుకుని స్టోర్ చేసుకోవాలి. గేదె పాలతో చేసిన నెయ్యి కాబట్టి కొంచెం సేపటి తర్వాత ఇది మంచి వైట్ కలర్లో అయితే ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత నెయ్యి పూస పూసగా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోనే పచ్చడి వేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొన్న నెయ్యికి ఇంట్లో చేసిన నెయ్యికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అవి రెసిపీస్ ఏమైనా స్వీట్స్ ఏమైనా చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంట్లో తినడానికి, పిల్లలకి పెట్టడానికి ఇలాగా ఇంట్లో చేసుకున్న నెయ్యితోనైతే చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్ట్. ఇది ఫ్రెండ్స్ ఇంట్లోనే ఈజీగా క్రీమ్ తోటి నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు మరిన్ని రెసిపీస్ కోసం. చాలా రోజులు నాకు ఈ టిప్ తెలియక నేను ఎంతో కష్టపడి వెన్న చేసి నెయ్యి చేసేదాన్ని. ఈ రోజైతే నాకు ఇలా డైరెక్ట్గానే క్రీమ్ తోటి నెయ్యిని ఎలా చేసుకోవాలో మా అత్తగారు చెప్పిన చిట్కాని నేను ఫాలో అయ్యి చేశాను. నాకైతే రెసిపీ చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. నెయ్యిని ఇలా డైరెక్ట్గా చేసుకోండి, పూస పూసగా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి చూస్తే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చిందో. దీనిని బయటనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ నెయ్యిని మేము Bangkok వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళడానికి మా అత్తయ్య గారు మాకు చేసి ఇచ్చారు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెయ్యి ఇలాగా గట్టిగా ఉంటుంది కదా, ఇలా తీసుకుంటే క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఫ్లైట్ జర్నీస్ అవి చేసేటప్పుడు ఇలా నెయ్యి బాటిల్స్ అవి మనం చెక్ ఇన్ చేస్తాం కదా, అప్పుడు ఇవి ఇలా ఉండడం వల్ల మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. 2 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 6 అవర్స్ వరకు దీన్ని క్యారీ చేయొచ్చు ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు. వీడియోని లైక్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇది గైస్, వెన్న చేసే పని లేకుండా డైరెక్ట్గా మీగడతోటి నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.